అనుకుంటూ మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు. వామ్మో, ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు కదా, ఇంకా నేనేం సంపాదించేది అని భావించాల్సిన పని లేదు. వాళ్ళు ఇది తెలుసుకోవటం వలన పొదుపు నేర్చుకుంటారు. ఎందుకంటే మనిషికి దాచిందే గొప్ప, పశువుకు తిన్నదే గొప్ప. పశువు తిన్నది తృప్తి, మనిషికి దాచింది తృప్తి. కాబట్టి వంద రూపాయలు సంపాదిస్తే పది రూపాయలైనా సరే ఒక కుండలో డబ్బులు దాచిపెట్టుకుని ఏర్పాటు చేసుకోవడం చాలా ఉత్తమం ఈ రాశి వారికి. ఇక పోయినట్లయితే రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. అవమానం ఏడుంది కదా అని భయపడద్దు. మౌనం అంగీకారానికి సూచకం. ఎక్కువ మాట్లాడకుండా ఉండటం నేర్చుకుంటే అన్ని విధాల అవమానాలు లేకుండా ఉంటాయి. అంతే కదా. Be patient, think before do a thing అన్నారు. ఓర్పు వహిస్తే చాలు అని మనం అర్థం చేసుకుందాం. ఇక మేషరాశి వారికి అన్ని విధాలా కూడా అనుకూలంగానే ఉంది ఈ సంవత్సరం. ఏది పట్టినా బంగారమే అవుతుంది మేషరాశి వాళ్ళకి. భాగ్య వ్యయాధిపతి అయిన గురువు రెండు మూడు స్థానాల్లో సంచారం చేయటం వలన ఏ వృత్తిలో ఉన్నవారైనా సరే ఎటువంటి లోటుపాట్లు లేకుండా జీవితాన్ని గడుపుతారు సుమా. అన్ని విధాలా తగినంత ఆదాయం కూడాను మేషరాశి వారికి వస్తుంది. వ్యవహారాలు చేసేవారికి కూడాను చాలా విశేషంగా జయం కలుగుతుంది. చేసేటువంటి ప్రతి కార్యక్రమాల్లో కూడాను నిపుణత, మీ శక్తి సామర్థ్యాలు ఇతరులు కూడాను గుర్తించడం చేత మీకు సన్మానాలు, గౌరవ లాభాలు, జీవన లాభాలు కూడా కలుగుతాయి. సంఘంలో గౌరవాదులు, పెద్దవారితో పరిచయాలు, గృహంలో శుభకార్యాలు ఇవన్నీ కూడా మేషరాశి వాళ్ళు అనుభవించబోతున్నారు ఈ సంవత్సరం. అంతేకాకుండా రాహువు కూడాను మంచి స్థితిలో ఉన్నందున గత సంవత్సరం కంటే కూడా మెరుగైనటువంటి సత్ఫలితాలు పొందటానికి ఆస్కారం ఉంది మేషరాశి వారికి. ఆరోగ్యం కూడాను చక్కగానే ఉంటుంది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ కదా, సూర్యుడే రాజని పదిసార్లు చెప్తున్నాను. సూర్య భగవాన్ని కొలవండి అందరూ. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. అందుచేత ఈ రాశి వారికి ఆరోగ్యం కూడాను చాలా బాగుంది. జీవిత భాగస్వామితో ఆనందం చాలా చక్కగా లభిస్తుంది. మంచి అన్యోన్యతతో జీవిస్తారు. ఇక్కడ వైఫ్ లైఫ్ అవుతుంది కానీ నైఫ్ కాదన్నమాట. అందుచేత జీవన విధానం హాయిగా కొనసాగించడానికి ఆస్కారం అత్యధికంగా ఉంది. శని ప్రభావం వలన భూ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో విపరీతమైన లాభం వస్తుంది. అంటే రియల్ ఎస్టేట్లో కనుక వీళ్ళు పెట్టుబడి పెట్టినట్టయితే మేషరాశి వాళ్ళు చాలా చక్కగా ఉంటుంది. తొమ్మిది ఎకరాల భూమి తీసుకొని ఒక ఐదారుగురు కలిసి ఫ్లాట్ వేద్దాం గురు అని చెప్పేసి ఆలోచన చేసి కనుక వేస్తే మేషరాశి వాళ్ళు విపరీతమైన లాభం వస్తుంది. ఆనందో భ్రమతో జీవితాన్ని గడపచ్చు.
ఇట్లా అన్నమాట ఉదాహరణ అది. అలాగే జీవనస్థాయి పెరుగుతుంది, సుఖ సంతోషాలు కూడా బాగా కలుగుతాయి మేషరాశి వారికి. ఈ సంవత్సరం ఉద్యోగస్తులందరికీ కూడా మేషరాశి వారికి చాలా మంచి కాలంగా చెప్పుకోవాలి. అంతేకాకుండా యోగదాయకంగా కూడా ఉంటుంది, ప్రమోషన్ కూడా వస్తుంది ఉద్యోగస్తులకి. బదిలీలు కంపల్సరీగా అవుతాయి, అధికారుల యొక్క మన్నన కూడా పొందుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేసే వారికి మంచి అభివృద్ధి, గుర్తింపు కూడా లభిస్తుంది. గతంలో ఉన్నటువంటి కోర్టు కేసుల నుంచి విముక్తి కూడా లభిస్తుంది. జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. రాజకీయ నాయకులకు కూడాను గురుబలం అనేటువంటిది చాలా చక్కగా ఉన్నది ఈ సంవత్సరం మేషరాశి వారికి. వాళ్ళు చేసేటువంటి సత్సంబంధాలు, ప్రజలతో కూడినటువంటి సత్సంబంధాల వలన అత్యధికమైనటువంటి ఒక పదవి కూడా రాజకీయ నాయకులకు వస్తుంది. మేషరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి పదవీ యోగం ఉంటుంది, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అంటే ఆ లైన్లో ఉన్న వాళ్ళకి, అంతేగాని మేషరాశి నాదే సార్ నాకు ఇస్తారా అంటే అట్లా ఇవ్వరు. రాజకీయాల్లో తిరుగుతూ ఉన్న వాళ్ళకి ఇస్తారు. ఈ సంవత్సరం కళాకారులకు రాజ్యాధిపతి పదకొండవ ఇంట ఉండటం చేత విపరీతమైనటువంటి లాభం వస్తుందన్నమాట. ఎవరు ఊరికే పిలవరు, దక్షిణిచ్చే పిలుస్తారన్నమాట. అందుచేత మేము చాలా లాసులో ఉన్నాం సార్ ఏమనుకోవద్దనే డైలాగులు రావన్నమాట. టీవీ రంగం కానీ కళారంగం కానీ మంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళి తీరుతుంది. వాళ్ళు కంగోర్త ప్రోగ్రామ్స్ నాబోటి వాళ్ళని పిలిచి ఇప్పించుకుంటారు. చాలా చక్కటి పారితోషికం కూడా ఇవ్వడానికి ఆస్కారాలు అత్యధికంగా ఉన్నాయని చెప్పచ్చు. గురుబలం వల్ల అవార్డులు రివార్డులు కూడా వస్తాయి కళాకారులకు. మేషరాశి వాళ్ళకి అవార్డులు రివార్డులు రెండూ కూడా వస్తాయి. గాయని గాయకులకు నూతన అవకాశాలు లభిస్తాయి. టీవీ సినిమాలలో ఉన్నటువంటి వారికి విజయాలు లభిస్తాయి. ఆర్థికంగా బాగుంటుంది. రుణాల నుంచి బయటపడతారు. మేషరాశి వాళ్ళు రుణాల నుంచి బాగా బయటపడతారు. ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారస్తులకు కూడా అనుకూలం ఉంది. మంచి లాభాలు పొందగలుగుతారు. హోల్సేల్ రిటైల్ వ్యాపారస్తులకు కూడా అనుకూలం. కాంట్రాక్టుదారులకు గృహ నిర్మాణ పనులు చేయవారికి విశేష లాభం. వస్త్ర వ్యాపారం అంతంత మాత్రంగా ఉంటుంది. వస్త్ర వ్యాపారం చేసేవాళ్ళు మాత్రం కొద్దిగా అంతంత మాత్రంగా ఉంటారు మేషరాశి వాళ్ళు. రియల్ ఎస్టేట్ రంగం మాత్రం విపరీతంగా ఉంటుంది. బంగారం వెండి వ్యాపారస్తులకు స్వల్పంగా నష్టం వస్తుంది. బంగారం రేటు విపరీతంగా పెరిగితే నష్టం రాకేమవుతుంది? అందుచేత బంగారం వెండి వ్యాపారస్తులకు మాత్రం కించిత్తు నష్టం వస్తుంది. ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం చాలా బాగుంది కాబట్టి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులవుతారు. వాళ్ళకి జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. Engineering, medicine, law, B E D, ICET మొదలైనటువంటి ఎంట్రన్స్ పరీక్షల్లో కూడాను మంచి ర్యాంకులు సాధిస్తారు, సీట్లు పొందుతారు విద్యార్థులు. క్రీడాకారులకు కూడాను మంచి కాలం.
బాలు కొట్టాడంటే సిక్సర్సే అనమాట. క్రీడాకారులకు మంచి లాభం. జాతీయ అంతర్జాతీయ జట్లతో స్థానాలు కూడా పొందడానికి ఆస్కారం ఉంది క్రీడాకారులు. ఇక వ్యవసాయదారులకు రెండు పంటలు కూడాను ఫలిస్తాయి ఈ మేషరాశి వారికి. గతంలో చేసిన రుణాలు తీర్చుతారు. చేపలు, రొయ్యలు, చెరువులు, పౌల్ట్రీలు నిర్వహించేటువంటి వారికి విశిష్ట లాభం. మంచి దిగుబడి సాధించి లాభాలు పెరుగుతాయి అన్నమాట. పండ్ల తోటల వారికి మాత్రం కించిత్తు నష్టం కలుగుతుంది మేషరాశి వారికి. అయితే ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి అంటే మంగళవార నియమాలు చేయాలి. మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశక శత్రూన్ సంహారమాం రక్ష శ్రీయం దాసయమే ప్రభు అనే మంత్రాన్ని చదువుకోవాలి. ఆంజనేయ స్వామి వారి యొక్క సింధూర బొట్టు ధారణ చేస్తూ రామ్ రామాయణ మహా అని చెప్పేసి అనుకుంటే చాలు. ఇది మేషరాశి ఫలితం.